హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి చుక్కకూర పల్లీల చట్నీ అండి. ఇది అన్నంతో రాగి సంగటికి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా 3 కట్టల చుక్కకూరను తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కాడలతో సహా తీసుకోవాలండి. కాడల్లో పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే లోపలికంతా వేగుతుంది. ఇవి వేగిపోయాయండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి కారం ఎక్కువగా ఉన్నాయండి, అందుకే ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను. కడిగి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చుక్కకూర త్వరగానే మగ్గిపోతుందండి, మూత కూడా పెట్టిన అవసరం లేదు. ఇలా గ్రేవీ లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. చల్లగైపోయిన పల్లీల్ని ఇలా ఒకసారి మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు చుక్కకూర పేస్ట్ని కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చుక్కకూర పచ్చడిని వేసేసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే చుక్కకూర పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోతుంది.
ఇది చాలా కమ్మగా ఉంటుందండి. అన్నంతో అలాగే రాగి సంగటితో చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.